హాయ్ హలో అండి, welcome back to Aswini Klinkara channel. నేను మీ భ్రమరాణి. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నానండి. మేము బాగున్నాము. సో మీకు ముందుగా ఒకటి తెలియజేయాలనుకుంటున్నాను అండి, వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి కదా, సో కొన్ని వర్క్స్ మీద వీడియోస్ లేట్ అవుతున్నాయండి. ఇంకా నుంచి లేట్ అవ్వవు, డైలీ వ్లాగ్స్ వస్తూనే ఉంటాయండి ఈ తర్వాత నెక్స్ట్ నుంచి. ఇంకా ఈరోజు లంచ్ వచ్చేసి ఏంటంటేనండి, మనకి ఎంతో ఇష్టమైన అంటే ఆకుకూరలు కదా, చుక్కకూర పాలకూర కర్రీ చేశారండి మా మమ్మీ గారు మట్టి పత్రలో. సో ఆకుకూరలు తినడం వల్ల మనకి చాలా హెల్తీ అండి. డైలీ ఏదో ఒక ఆకుకూర తీసుకోవడం వల్ల చాలా హెల్త్ హెల్త్కి మంచిగా ఉంటుందండి. మనకి ఆకుకూరలో చాలా పోషకాలు అనేవి ఉంటాయి కదా, విటమిన్స్ అవన్నీ. సో తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. అండ్ ఈ కర్రీ తోట సారీ పాలకూర చుక్కకూర కర్రీ అండి. అండ్ అన్నం రెండు ప్రిపేర్ అయిపోతున్నాయి. అండ్ నెక్స్ట్ ఏంటంటే వాటిలోకి కొంచెం మంచిగా ఉండాలి కదా, సో వడియాలు, వాటిని గొట్టాలు, బియ్యపు వడియాలు, మనకి మనకి షటిల్ ఆడుకుంటాం కదండి బ్యాడ్మింటన్, బ్యాడ్మింటన్ వడియాలు. వాటిని ఆడడమే కాదు తినేయడం కూడా బ్యాడ్మింటన్ వడియాలని. ఇంకా మనం పక్కన కడాయిలో ఆయిల్ పోసుకొని అది హీట్ అయ్యేదాకా ఉండాలండి. సో ఈరోజు ఎలక్షన్స్ డే కదా, సో అందుకనే వర్క్స్ అన్నీ స్పీడ్ స్పీడ్ కంప్లీట్ చేసుకుంటున్నాం. మార్నింగ్ అమ్మ పూజ చేసేసుకుంటుంది. అండ్ ఇక్కడ వంట ప్రిపేర్ చేసేసేసారు. మళ్ళీ అక్కడ మనం వెళ్ళి చాలాసేపు ఉండాలి కదా, సో అందుకే అన్ని వర్క్స్ అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాము ముందే. సో ఇంకా ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇంక దాంట్లో గొట్టాలు, బియ్య పొడియాలు, బ్యాడ్మింటన్ అన్నీ వేసేసి వాటిని ఫ్రై చేసి పక్కన పెట్టేసాము. సో ఇవన్నీ కంప్లీట్ అవుతూ ఉంటాయి. సో మంచిగా అంటే మనం అన్నం తినేటప్పుడు కాదండి, మనకి ఎప్పుడైనా ఆకలేస్తే చత్తిండి కావాలి కదా. సో ఆ చత్తిండి కోసం మన ఇంట్లో వడియాలు ఉంటే వాటిని పక్క ఫ్రై చేసేసి పక్కన పెట్టేసామండి. చెత్త తిండి ఎప్పుడప్పుడు తినాలి కదా, ఇప్పుడు రోజు తినపోయినా. This is call చెత్తిండే, I mean junk food ఇది, అందుకే అలా చెబుతున్నా. ఇప్పుడు మనం అవి ఫ్రై చేసేసుకున్నాం. బియ్య పొడియాలు, బ్యాడ్మింటన్ వడియాలు కంప్లీట్ అయిపోయింది. ఆ సెక్షన్ కంప్లీట్ అయిపోయిందండి. మనం గొట్టాల సెక్షన్కి వచ్చేద్దాం. అండ్ ఇవి చిన్న చిన్న స్మాల్ స్మాల్ అండి గొట్టాలు, వడియాలు. పెద్దవి పెద్దవి వేరేగా ఉంటాయి, చిన్నవి వేరేగా ఉంటాయి కదా. సో చిన్నవి అయితే బాగుంటాయి కదా మనం తినడానికైనా ఈజీగా. సో అందుకే ఇక్కడ చూసారే గొట్టాలు కూడా ఫ్రై చేసేసాము. ఈరోజు ఎలక్షన్స్ డే కదా, సో అందరూ అందరు బిజీలోనే ఉంటారు కదండి, చెప్పండి. సో ఇంకా వాటి మీద లైట్గా కారం వేసేసి చల్లేసి పక్కన పెట్టేసాము. అండ్ నేను ఓటుకి వెళ్ళేసి వచ్చేసానండి. ఇంకా my first vote ఓటుకి వెళ్ళేసి వచ్చేసాను. ఇంకా నేను ఇంక ఇక్కడ ఏం జరుగుతుందంటే, అంటే ఈరోజు ఎలక్షన్స్ డే కదా, సో మా డాడీకి కూడా వర్క్ లేదండి, లేకపోతే ఇంటికాడే ఉన్నారు. ఇంకేం చేస్తాం, రోజు కష్టపడి రోజు అంతే, నా సరదాగా ఉండాలి కదా కాసేపు. సో ఇంక మేము ఏం చేస్తున్నాము ఇక్కడ చూడండి, ఎందుకంటే నన్ను సరదాగా ఉండాలని కాసేపు అన్నాను కదా, సో చూస్తూ ఉండండి, దీంట్లో తెలిసిద్ది. అండ్ ఇంక మా డాడీ వాటర్ పట్టేస్తున్నారు. మాకు ఆఫ్టర్నూన్ బయట వాటర్ వస్తాయండి, వన్కి వన్ ఆర్ టూకి అలా వస్తాయి. సో ఇంకా అవన్నీ పట్టేసుకొని మొత్తం నింపేసుకునేసరికి మనకి వన్కి వదిలితే టూ అయింది, టూకి వదిలితే త్రీ అయిద్దండి. ఈ సమ్మర్లో మంచి ఎండలో వదులుతున్నారండి మాకైతే వాటర్. ఇంక నేనైతే ఇక్కడ ఇవన్నీ మా డాడీ పెట్టారని చూపిస్తున్నా, టూ రమ్ రెండు రమ్ములు కింద ఇవన్నీ. ఇంక మా డాడీ ఏమో అటు ఇటు చూస్తూ ఉన్నారు, ఇంక మొత్తం పట్టేస్తూ ఉన్నారండి. నేనేమో వాటర్ కొంచెం బయట అని అంటే బయట కొంచెం బాగోపోతే వాటిని క్లీన్ చేద్దామని వాటర్ పోసొచ్చానండి బయట. పోసొచ్చి ఇంకా మా డాడీ ఇంకా మా డాడీ కూడా బయటకు వెళ్ళి శుభ్రం చేశారని లైక్ చైన్ కడుక్కున్నారు కాళ్ళు అవన్నీ. సో కొంచెం శుభ్రంగా ఉండాలి కదా, సో కడిగేసుకున్నారు. నేను ఇంకా కాసేపు మా డాడీని అక్కడ ఉంచి మా నాన్న అక్కడ ఉంచేసి ఇంకా నేను పట్టేశానండి ఇవన్నీ. ఇందాకన్నా కదా సరదాగా ఎందుకుంటానండి, రోజు కష్టపడితేనే కష్టపడాలా అండి, ఇంటికాడ ఉన్నప్పుడు నేను సరదాగా ఉండాలి కదా. సో మా నాన్న నేను ఇలాగ నీళ్ళతో ఆడుకుంటూ ఉన్నాము. మళ్ళీ నా నేనే మా డాడీ మీద వాటర్ పోస్తూ ఉన్నాను, నా మీద పోస్తారేమో నేను పక్క సైడ్కి ఉంటూ పోస్తు పోస్తూ ఉన్నానండి ఇక్కడ నేను. సో ఇలా ఆడుకుంటూ ఉన్నాము. ఇంకా ఈ రోజుకి అయితే ఇదేనండి video. This is small video, small vlog అంతే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe this channel అండి. And please watch this video అండి, స్కిప్ చేయకుండా వాచ్ చేయండి అండి ఈ వీడియోని. ఉంటానండి, బాయ్. సపోర్ట్ కూడా చేయండి కొంచెం.